Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు రాజమండ్రిలో కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. చాలా బాగుందండి కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్. ఎలా ఉంది ఏంటి అన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా వాళ్ళు పెట్టినవన్నీ కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. చాలా రోజుల నుంచి ఎగ్జిబిషన్కి రావాలని ప్రయత్నం చేయడం, ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం ఇలా జరుగుతూ ఉందండి. కానీ ఇవాళ ఎలాగైనా సరే రావాలి, ఇవాళ కూడా అడ్డంకులు వచ్చాయి, కానీ ఎలాగైనా సరే రావాలని ఇవాళ అయితే వచ్చేసాము. ఇదిగోండి టికెట్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ టికెట్స్ వచ్చి పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి తేడా లేదండి. ఎవరైనా సరే, అంటే 5 ఇయర్స్ దాటిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా 100 రూపీస్ టికెట్ అండి. సో మా అమ్మాయికి, ఆయనకి, నాకు, మేము ముగ్గురం టికెట్స్ తీసుకున్నాము. 300 అయింది, 100 రూపీస్ టికెట్ పర్ హెడ్ అని. తర్వాత మా అబ్బాయికి అయితే లేదు. ప్రతి ఎగ్జిబిషన్కి కూడా లండన్ ఎగ్జిబిషన్ అని ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరు పెడుతున్నారు కదండి. సో ఆ విధంగా ఇలా ఇలా ఉంటాయి అంతే అని అనుకున్నాం. కానీ ఇంకా బయట పెట్టిన విధంగానే లోపల కూడా చాలా బాగుందండి. సో అందుకే మీకు డీటెయిల్డ్గా చూపిద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇక్కడైతే స్టార్టింగ్ చూడండి, ఒక గుహల్లోంచి వెళ్తున్న ఫీలింగ్, అంటే మనం ఒక బుర్రా కేవ్స్ అది చూస్తున్న ఫీలింగ్లా ఉంటుంది. తర్వాత ఏమో ఇక్కడ వచ్చేసి చూడండి, మా అబ్బాయి అక్కడ దాకా మాత్రం భయపడ్డాడు, ఏంటి గుహల్లోకి వెళ్తున్నామని, వాడు కొత్త కదా అందుకని. ఆ తర్వాత ఏమో చల్లగా అనిపించేటప్పటికి వాడే ఫాస్ట్గా పరిగెట్టేశాడు. ఇక్కడైతే చూడండి భలే ఉందండి అసలు. నిజంగా మనం కాశ్మీర్లో ఉన్నామా అనేంత ఫీలింగ్ కలుగుతుందనమాట ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి. ఎందుకంటే ఒక పక్కన చల్లదనం ఆ విధంగానే ఉంది, ఇంకొక పక్కన కొండలు, ఆ ఇళ్ళు అండ్ అలాగే వుడెన్ హౌసెస్ అన్ని రకాలు పెట్టారండి. నేను అన్ని రకాలు మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా మాత్రం ఫుల్ వీడియో చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఆ విధంగా మీరు మాకు సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడైతే చూడండి మా పిల్లలు అక్కడ నిజంగానే లేడీ ఉందా అని దాన్ని తాగుతున్నట్లుగా అలా అన్నారు. ఆ తర్వాత ఇక్కడికి వస్తే ఇదంతా కూడా ఐస్గా చాలా చల్లగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడైతే మనం ఫొటోస్, వీడియోస్, సెల్ఫీస్ చాలా బాగా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే అండి, ఒక గుహలాగా రాళ్లతో ఎలా పెట్టారు, ఇక్కడ గ్లాస్ ఫ్రేమ్తో పెట్టారు. ఇది కూడా చాలా అందంగా ఉంది. అండ్ అలాగే పైన ఫ్లవర్స్ డెకరేషన్ చేశారు చూసారా. ఈ గ్లాస్ ఫ్రేమ్ ఉంది చూసారా, దీన్ని చూస్తుంటే నాకు చెన్నై మెరైన్ వరల్డ్ చూసామండి మేము. ఆ మెరైన్ వరల్డ్లో ఏంటంటే అక్వేరియం అనమాట. పైనంతా అంటే సముద్రం మధ్యలో ఒక ఈ అక్వేరియం పెడితే ఎలా ఉంటుందో, చేపలు హ్యాపీగా ఫ్రీగా తిరుగుతాయి, మనము అక్వేరియంలో ఉన్నట్టుగా ఉంటుంది. అలా కింద నుంచి చూడొచ్చు, సముద్రం కింద నుంచి ఉన్నట్టు ఆ చేపలు వాటన్నిటిని దగ్గరగా చూసిన ఆ టైప్ ఫీలింగ్ కలిగిందండి. అండ్ అలాగే వీటికి కూడా ఎలా అరేంజ్ చేశారంటే, ఒకవైపు ఆ గ్లాస్ ఫ్రేమ్కి ఒక పక్క ఆ కొండలు, మంచి ఇళ్ళు అవన్నీ పెట్టి, ఇంకొక పక్క ఏమో మొక్కలు అవి పెట్టారు. సో చాలా బాగుందండి లొకేషన్ అయితే. ఇంకో పక్కన చల్లదనం రావడంతో మాత్రం ఖచ్చితంగా మనం వేరే లోకానికి వెళ్ళిపోయామా అన్నట్టుగా ఉందండి. లోపల మాత్రం చాలా బాగుంది.
ఇక్కడైతే చూడండి వుడెన్ హౌస్ పెట్టారు. అండ్ దానికి తగ్గిన అట్మాస్ఫియర్ వెనకాల పెట్టారు చూడండి, ఫ్లవర్స్ అండ్ అలాగే మంచు కొండలు చూసారా, అలా చూస్తుంటే నిజంగానే ఇక్కడ ఉన్నాయా అని అనిపిస్తుందండి ఖచ్చితంగాను. సో ఏంటంటే వాళ్ళు ఫోటో ఫ్రేమ్స్ అవి పెట్టినా కానీ ఆ ఫోటో ఫ్రేమ్స్ చూస్తున్న ఫీల్ అయితే మనకి రాదు. కొంచెం క్లోజ్గా దగ్గరగా చూస్తుంటే మాత్రం నిజంగానే ఉన్నాయా అన్నంత ఇదిగా బాగుంటుందండి. ఇక్కడ ఏంటంటే రాళ్ల మధ్యలో ఒక వాగు అలాగ ప్రవహిస్తున్నట్టుగా చాలా బాగా పెట్టారు. అండ్ అలాగే వాటి మధ్యలో ఒక ఫ్యాన్ పెట్టారండి. సో ఏంటంటే వాటర్తో మనకి కరెంట్ జనరేట్ అయ్యేటట్టు. అండ్ అలాగే పైన మబ్బులు కూడా చూసారా, ఆ ఫ్రేమ్స్ ఎంత న్యాచురల్గా ఉన్నట్టు ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే మనం ఇక్కడ వుడెన్ హౌస్ ఏ విధంగా ఉందనేది వెళ్దాం పదండి. ఇంకొక విషయం అండి, వుడెన్ హౌస్కి అయితే వెళ్లే ముందు ఇక్కడ మా వాళ్ళు అయితే యాపిల్స్ చూశారు చూడండి. వాళ్ళు తింటున్నట్టుగా నిజంగా ఇక్కడ ఉన్నాయా తింటున్నట్టుగా అన్నట్టు పోజ్ పెట్టారు. అమ్మా నాకు ఫోటో తీయమ్మా అని చెప్పేసి అలా మా వాడు ఎంతసేపు ఉన్నాడో చూడండి అసలు. సో చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యారండి పిల్లలు కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో నిజంగా మనం ఒక కాశ్మీర్ ఎండాకాలంలో ఒక కాశ్మీర్ చల్లదనం ప్లేస్కి వెళ్ళామా అన్నట్టుగా అనిపించిందండి. ఈ ప్లేస్ అంతా కూడా అసలు వదలబుద్ధి అయితే అవ్వలేదు మాకు. చాలా టైం స్పెండ్ చేసాం ఇక్కడే మేము. ప్రతి ఒక్క చోట కూడా ఫోటోలు వీడియోలు అన్నీ దిగేసాము. సో అందుకే నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చేసింది. ఇక్కడైతే చూడండి ఎంత పెద్ద వాటర్ ఫాల్ పెట్టారో. అసలే చల్లగా ఉంది, అందులోనూ మంచు కొండలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటు వాటర్ ఫాల్ అంటే అసలు వదులుతామా చెప్పండి. దాని పక్కన చూడండి ఫ్లవర్స్ అది దారిలో పెట్టారు చూసారండి. వాటర్ ఫాల్ పక్కనే ఉంది రెడ్ కలర్ ఫ్లవర్స్. దాన్ని చూస్తుంటే మాత్రం నాకు ప్రేమించుకుందాం రా సినిమాలో వెంకటేష్ సాంగ్ అయితే గుర్తొచ్చింది. అలాగే ఐ సినిమాలో విక్రమ్ సాంగ్ కూడా వచ్చింది, మేఘాలే తాకింది హాయ్ హాయ్ లేసా. అలాగే మంచు కొండలో చాలా రకాల పాటలు ఉన్నాయండి. సో అవన్నీ కూడా ఒక మంచి ఫీల్ అయితే కలుగుతుందండి. చాలా బాగుంది. ఎప్పుడు చూసే వాటికన్నా ఇదైతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అందరూ కూడా ఏంటంటే ఎగ్జిబిషనే కదా, ఎగ్జిబిషన్లో ఏమున్నాయి ఇలాగా జైంట్ వీల్ ఇవే కదా అని అనుకుంటారు. కానీ ఈ మధ్య వచ్చే ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా ఒక సిటీని మొత్తం మన కళ్ళ ముందుకి, అంటే మనం ఉన్న లొకేషన్లోకి వేరే ఒక సిటీని మొత్తం తీసుకొచ్చేస్తున్నారండి. సో ఆ ఐడియాలజీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే అందరూ కూడా వెళ్ళి అంతంత దూరం అన్నీ కూడా చూడలేరు. సో అలాంటివి అక్కడ ఉన్న బెస్ట్ ప్లేసెస్ అండ్ అలాగే వరల్డ్లో ఎన్ని వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి అలాంటివన్నీ కూడా తీసుకొచ్చి మనకి ఎగ్జిబిషన్ రూపంలో మనకి చూపిస్తుంటే చాలా బాగుందండి. పిల్లలకు కూడా ఏంటంటే అర్థమవుతాయి, వాటి వాల్యూ కూడా తెలుస్తుంది. అండ్ అలాగే ఈ కాశ్మీర్ అనేది ఎండాకాలంలో పెట్టడం వల్ల మాత్రం సూపర్ అండి. మా పిల్లలు కూడా ఏంటంటే అసలు బయటికి రావడానికి ఇష్టపడలేదండి. అమ్మ ఇంకా కాసేపు ఉందామమ్మా, అమ్మ మళ్ళీ వద్దామమ్మా, ఇంటికి వచ్చేసాక కూడా మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అనే అంత ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించిందండి ఈ కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్. సో ఇక్కడైతే చూడండి, ఆ మంచు కొండలు మేఘాలు పైన ఉన్నట్టు మనం కూడా అక్కడ ఉన్నంత ఫీల్ అయితే కలుగుతుంది. మేమైతే చాలా రోజులైందండి ఎగ్జిబిషన్కి వచ్చి. ఈ మధ్య కాలంలో అయితే ఎగ్జిబిషన్కి రాలేదు. సో ఎందుకో తెలియదు, చాలాసార్లు కుదరలేదు. అండ్ కరోనా వల్ల కూడా రాలేదు. ఇప్పుడు కూడా కరోనా అన్న భయంతోనే వచ్చాము. కానీ మొత్తానికి అక్కడికి వెళ్ళాక ఇవన్నీ చూసేటప్పుడు మాత్రం ఇంకా భయం అయితే పోయింది. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ప్రతిదీ కూడా చాలా అంటే మనకి నిజంగా కళ్ళ ముందు ఉందా అనిపించేటట్టుగా అంత బాగా క్రియేట్ చేశారు. సో అది మామూలు విషయం అయితే కాదండి. ఇక్కడైతే చూడండి వాటర్ ఫాల్ ఇంకొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. మా వాడైతే పట్టుకుంటానంటాడు, నాకు టెన్షన్ అనమాట. అవన్నీ కింద లైటింగ్స్ అవి పెట్టారు కదా, సో అంతా కరెంటుతో ఉంది కదండి. సో మనం ఇలాంటి చోట కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడ చూడండి, ఎక్కడా కూడా ఖాళీ లేకుండా సెల్ఫీలు వీడియోలు అందరూ కూడా దిగేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ కాశ్మీర్ అనేది మీకు అవన్నీ కనిపిస్తున్నాయి కానీ అసలు చల్లదనం ఎక్కడి నుంచి వస్తుందా అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. నేను ఆ సీక్రెట్ కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను నేను. సో ఎక్కడా కూడా ఏసీ బాక్సులు లేవనుకుంటున్నారు కదా, కొంచెం సైడ్లో చూడండి, ఇదిగోండి ఇలాంటి కూలర్స్ అయితే పెట్టేశారు. అందులో చూడండి ఎంత ఫాస్ట్గా ఎంత కూలింగ్ అవుతుందో. సో అలాంటివి చాలా అయితే పెట్టారండి. సో అందుకని మా వాళ్ళైతే అక్కడ చూడండి చల్లగా గాలి వస్తుందని అక్కడే అది వదిలి రావడం లేదు. సో దీని సీక్రెట్ అయితే అదనమాట. సో చల్లగా ఉండేవి ఇలాంటివి ఒక 6, 7, 8 పైన పెట్టేశారు. సో అందుకని చాలా బాగుంది. ఓవరాల్గా మీకు మొత్తం ఇక్కడ లొకేషన్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒక పక్కన మంచు కొండలు, ఇంకొక పక్కన వాటర్ ఫాల్, ఇంకొక పక్కన వుడెన్ హౌస్, ఇంకొక పక్కన ఫ్యాన్, అలాగే మొక్కలు, అంతా కూడా చాలా బాగుందండి. అట్మాస్ఫియర్ చూసారా ఎంత న్యాచురల్గా ఇక్కడ తీర్చిదిద్దారో. సో ఈ మధ్య ఎగ్జిబిషన్స్ వల్ల ఏంటంటే అండి, ఒక పక్కన మనకి ఒక ఎగ్జిబిషన్ అనగానే ఎగ్జిబిషన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇంకొక పక్కన ఇలాగా మొత్తం వేరే ఒక సిటీ గురించి తెలుసుకోవడానికి కూడా బాగుండేంతలా బాగుంటున్నాయండి ఎగ్జిబిషన్స్. సో డెఫినెట్గా ఎగ్జిబిషన్స్ అయితే మిస్ అవ్వకండి. అవును, ఏంటి కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ అని చెప్పి మొత్తం కాశ్మీరే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడు మనం జలకన్య దగ్గరికే వెళ్ళబోతున్నాము. ఇక్కడైతే చూడండి, జలకన్యే కాకుండా జల పురుషుడు కూడా ఉన్నాడు. సో ముందుగా అయితే ఇక్కడ జలకన్యను చూసేద్దాం చూడండి. వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. ఎంత బాగా అంటే అసలు వాళ్ళకి ఎంత ఈతొచ్చినా కానీ చాలాసేపు ఈ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ అలా వాటర్లో ఉండిపోయారండి. సో నిజంగా మనకి వాళ్ళు జలకన్య జల పురుషుడా అని అంత ఇదిగా చాలా ఇదిగా అనిపిస్తుందండి. సో వాళ్ళని మనం ఆ డ్రెస్సెస్లో అంత దగ్గరగా చూడడం అనేది సో చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతాము మనం. కానీ వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది ఉంటుందని మాత్రం అనిపించిందండి. వాళ్ళు ఎంత కళ్ళకి కట్టేసుకున్నారు, ఎంత ఇది తీసుకున్నా కానీ మధ్య మధ్యలో పైకి వెళ్ళి వచ్చేవారు. ఆ ఊపిరి అనేది కరెక్ట్ టైంలో అందాలి కదండి. సో ఎక్కువసేపు ఎవ్వరూ కూడా ఉండలేరు, కొంత టైం వరకే ఉండగలరు. సో కానీ చాలా యాక్టివ్నెస్గా, చాలా స్పోర్టివ్నెస్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అదే స్మైల్తో మెయింటైన్ చేశారండి వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళని పలకరించి చాలా హ్యాపీగా వాళ్ళందరినీ, వాళ్ళు నిజంగా జలకన్య వాటర్లోనే ఉంటారా అన్నంత బాగా మెప్పించారండి అందరినీ కూడా. సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఈ ప్లేస్ దగ్గర కూడా మేము చాలా సేపు స్పెండ్ చేసామండి. సో వాళ్ళని చూడ్డానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపించారు పిల్లలు, మేము కూడాను. సో మీరు ఒకవేళ మీ ఊళ్ళో వస్తే కనుక జలకన్య ఎగ్జిబిషన్ అస్సలు మిస్ అవ్వకండి. సో డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది కదా, ఫీల్ కూడా బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ చూడండి, అమ్మాయి రింగ్స్ కింద వదులుతుంది కదండి వాటర్ని. సో అలా పైదాకా వెళ్ళేటప్పటికి అలా పెద్దదవుతుందనమాట. So first ring, second ring, third ring తర్వాత ఫోర్త్ రింగ్కి ఆ అమ్మాయి రింగ్లోంచి ఆ అమ్మాయి బయటకు వస్తుంది చూడండి. సో అదైతే ఎక్స్ట్రాడినరీ అనమాట. ఎంత ప్రాక్టీస్ ఉంటే ఆ అమ్మాయి అంతలా చేయగలుగుతుంది. సో ఇదైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో వెరైటీగా అండ్ డిఫరెంట్గా కూడా ఫీల్ అయ్యాము. సో మీరైతే డెఫినెట్గా మిస్ అవ్వకండి. వాళ్ళైతే అంతసేపు నీటిలో ఉండడానికి వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటూ సో ఈ వీడియో ఇక్కడితో అయితే ముగించేస్తున్నానండి. ఏంటి ఎగ్జిబిషన్ చూపించలేదనుకుంటున్నారా? నెక్స్ట్ ఇందులో అండి. కానీ ఇప్పటికే చాలా టైం ఇదంతా కూడా చూపించాను కదా. సో అసలైన ఎగ్జిబిషన్ చూడడానికి సెకండ్ పార్ట్కి వెయిట్ చేయాల్సిందే. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.